హాయ్ అండి, welcome back to my channel. మన వైజాగ్లో అయితే చేపలు చాలా తక్కువ రేట్లో ఉంటాయండి. fishing harbour లోకి వెళ్ళాను. ఈ మామగారు చూడండి ఏం మాట్లాడుతున్నారు.
సార్ గెలిస్తే పిఠాపురం ఎమ్మెల్యే అయినా డిప్యూటీ సీఎం అయినా పవన్ గెలిస్తే నేను శ్రీవారి మెట్లు ఎక్కి భగవంతుడా నా కాళ్ళ నడకని శ్రీవారి మెట్లు ఎక్కి నడిచి నీ పాదాల దగ్గరికి చేరుకొని నా తలనీలాలు సమర్పిస్తాను తండ్రి అని దండం పెట్టుకుని నేను ముక్కాల కింద వేసాను ఓటు.
అదే 1000 రూపాయలు ఫోన్ పే చేసాను ముసలమ్మ చేసాము.
మన సోమవారం వెళ్ళి మొక్కు
చూడండి.
ఫ్రెండ్స్ చూశారు కదా మా అమ్మ ఎలా చెప్పిందో పవన్ కళ్యాణ్ సార్ గురించి. అయితే ఇప్పుడు మనము చేపల మార్కెట్లో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో చూసేద్దామా మరి.
ఇవేం చేపలు ఇవి?
బొచ్చిన అంటారు దాని పేరు.
గులివిందల టైప్లో ఉన్నాయి.
భలే ఉంటాయి వండుకుంటే. బాగా పలుకు వస్తుంది.
ఇలా అయితే 1550 ఫుల్ అయితే.
1500 బుట్ట అయితే 750, 750 వేసుకోండి.
ఏమ్మా?
చూడండి, 3 కేజీలు, కేజీ 3 900.
మూడున్నర, 3 కేజీ.
3 కేజీలున్నర వస్తుంది.
ఎంత బుట్ట?
1550 అమ్మా. పట్టండి.
చూడవలసిన
ఇంకా మీ ముందే కదా ఫుల్ వేసాం, మరి ఇంకా మళ్ళీ ఎలా వేసాము?
3 కేజీలున్నర వస్తుంది కేజీ బయట.
ఏంటి ఏంటి ఇదేం చేప? ఇదేం చేప?
చూశారు కదా ఫ్రెండ్స్, బొట్టులతో ఎలా అమ్ముతున్నారో వైజాగ్ ఫిష్ మార్కెట్లో చాలా తక్కువ రేట్లండి. పీతలు చూశారు కదా, ఇక్కడ చాలా పెద్ద పీతలు అనమాట. ఇవి చాలా బాగుంటాయి, ఎందుకంటే ఫ్రెష్గా వస్తాయండి ఇక్కడ fishing harbour కి. ఎప్పుడైనా మేము చేపలు ఎక్కువగా కావాలంటే అక్కడికి వెళ్ళి అయితే కొనుక్కుంటాము. ఇక్కడికి వచ్చామంటే రకరకాల చేపలు, రకరకాల రొయ్యలు, పీతలు అన్నీ కూడా కొనుక్కొని తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ చూసారా చుక్కలతో ఉన్నాయి, ఇవి పాముల్లాగా ఉన్నాయండి. ఇక్కడ దీన్ని టేక్ అంటారంట. అడిగాను వాళ్ళకి, ఇదేమో పెద్ద జల్లండి. అలాగే కోనం చేపలు, చాలా చేపలు, గులివెందులు బోల్డ్ ఉన్నాయండి. చూశారు కదా బోట్లో నుంచి ఎలా దించుతున్నారో, ఫ్రెష్గా ఉన్నాయండి ఈ రొయ్యలు. నేనైతే రొయ్యలే తీసుకున్నాను.
ఇక్కడ వీళ్ళు దించుతున్నారు, ఫ్రెష్గా వచ్చే రొయ్యలండి. ఇక్కడ చాలా చేపలు ఉన్నాయి. ఇవి కానాగడతలు అనమాట. కానాగడతలు కూడా బుట్టలు బుట్టలు తెచ్చి సంచిలో వేసుకుంటున్నారు. వాళ్ళు బయటికి అమ్మేస్తారనమాట. ఇక్కడ ఎర్లీ మార్నింగే వెళ్ళామంటే మనకి ఏ చేపలు కావాలంటే ఆ చేపలే దొరుకుతాయి. మీరు తప్పకుండా వెళ్ళండి, మిస్ అవ్వకండి. చాలా తక్కువ రేట్లలో మనకు దొరుకుతాయండి. అదే ఇంటి దగ్గర కొనుక్కున్నామంటే చాలా రేట్లు కదా. ఇక్కడ మనము వెళ్ళి ఇలా కొనుక్కున్నట్లయితే చాలా రకాలు కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ చేపలు చేసేవాళ్ళు మనకి అక్కడే ఉంటారండి. మనము వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే ఇక్కడే మనకి చేపలన్నీ క్లీన్ చేసి అయితే ఇచ్చేస్తారు.
ఏంటి ఇవి ఏంటంటారు ఈ చేపలు?
చూశారు కదండి ఎంత ఎక్కువ చేపలు ఉన్నాయో. ఇది కోనేమండి, చాలా తక్కువలో చెప్తున్నారు. చాలా పెద్ద చేప అనమాట. వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ ఈ చేప 4-5 కేజీల వరకు ఉందండి. చాలా పెద్దగా ఉంది. మనకి ఏ రకాలు కావాలంటే ఆ రకమైన చేపలు ఉంటాయి. అలాగే చిన్న సైజువి ఉంటాయి, పెద్ద సైజు చేపలు కూడా ఉంటాయి. కాకపోతే ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి మనం ఇక్కడికి వెళ్ళి కొనుక్కున్నట్టయితే చాలా మంచిదండి. మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ తింటారు కదా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ.
ఇది 1400, 1400.
6 కేజీలు అన్న, 6 కేజీలు 1400.
ఆహా,
క్వాలిటీ రొయ్య కేజీ 300 లూజు కొంటే ఇలా 6 కిలోలు 1400 ఫుల్ అయితే.
నూనె తీసుకో.
ఇక్కడైతే గులివెందలు బళ్ళుకి ఎక్కిస్తున్నారండి. షిప్పుల మీద నుంచి బుట్టలతో వంపుతున్నారు. చూశారు కదా, ఇవన్నీ కూడా గులివెందల చేపలు. చాలా టేస్ట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి మనకి. ఈ గులివెందల బుట్ట అయితే 300కి 250కి ఇచ్చేస్తారండి. ఈ fishing harbour కానీ వచ్చామంటే మనకి తక్కువ రేట్లకైతే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా గులివెందల బుట్టలేనండి. ఈ బుట్టలతో మనకి 200కైతే ఇచ్చేస్తామన్నారు. అడిగాము ఇక్కడ మేమైతే. ఇవన్నీ వంజరం చేపలండి. చూశారు కదా, చాలా పొడుగ్గా ఉన్నాయన్నమాట. చాలా టేస్ట్గా అండ్ ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ కొని మనము కూర వండుకున్నట్లయితే ఏదైనా ఫ్రెష్గా ఉన్నది మనము కూర వండుకుంటే చాలా మంచిదండి. ఇదంతా వచ్చిన చేపలు అయితే ఈ నిల్వ చేపలు ఇచ్చేస్తారు. ఇక్కడ కూడా మనకి నిల్వ చేపలు ఫ్రెష్గా ఏవి ఉన్నాయో చూసుకోవాలి. ఎందుకంటే చాలామంది నిల్వ చేపలు కూడా అమ్మేస్తారండి. మనం చూసి అయితే కొనుక్కోవాలి. చుట్టూ తిరిగి టైం కొంచెం ఎక్కువ తీసుకున్నా సరే అన్నీ కూడా క్లియర్గా చూసుకొని అయితే మనము చెక్ చేసుకొని మరీ తీసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ పెట్టి కొనుక్కుంటాం కదా ఒకసారి ఎక్కువ చేపలు, అందుకు మనం చూసి తీసుకోవాలి. ఇక్కడ వంజరం అయితే తీశాడు ఇతను.
రాని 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 అలాగే పంపించేతలా జూడులో పంపితే ఎన్ని పడిపోతాయి. 15 15. అక్క నాకు తేడా నీ సెలవు కూడా నాకు అవసరం లేదు. పాలసార్లు.
ఇవేం చేపలండి? ఎక్కువ ఇవే ఉన్నాయి ఈరోజు. ఎక్కువ ఉన్నాయి ఈరోజు.
చూసారు కదా పాలసొరలండి, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆక్టోపస్లు, జెల్లీ ఫిష్లు, కట్ల ఫిష్లు అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ చేపలన్నీ ఇక్కడికి వెళ్ళేసరికి మనము ఏం కొనాలో ఏమో అని చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఎందుకంటే అన్నీ ఉంటాయి కాబట్టి ఏది కొనాలో తెలియదండి. నేనైతే చుట్టూ చాలాసేపు అయితే తిరిగి తిరిగి అయితే తీసుకున్నానండి. లాస్ట్లో చేపలన్నీ కూడా కొంచెం కొంచెము 3-4 రకాలైతే తీసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్న చేపలండి. వాళ్ళు అక్కడ కట్ చేసుకుంటున్నారు చేపలు సైడ్లో. మనకి ఇక్కడ కట్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. మనీ కనుక వాళ్ళకి ఇచ్చేస్తే మనకి నీట్గా కట్ చేసి ఇచ్చేస్తారు. చూశారు కదా ఎన్ని చేపలు ఉన్నాయో. ఇదైతే టేక్ అంటారండి. దీనికి కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, టేక్ అంట. ఇవే ఎక్కువ ఉన్నాయండి. మేము వెళ్ళిన రోజు అయితే సండే వెళ్ళాము ఫిష్ మార్ట్కి. చూశారు కదా ఇవే ఎక్కువ ఉన్నాయి. మొత్తం సముద్రంలో ఇవి ఎక్కువగా ఉంటాయంట. అతనికి అడిగాను నేను. ఇవి కూడా చాలా ఎక్కువ ఉంటాయండి.
గులివెందులు అంటారు, పెద్ద గులివెందు.
ఇది యూట్యూబ్ రా మీరు ఇది.
ఇవి ఎంత అమ్మ బుట్ట?
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బోట్లోనే వీళ్ళు పీతలు అయితే సపరేట్ అయితే చేసేస్తున్నారు. చిన్నవి ఒకవైపు, పెద్దవి ఒకవైపుగా వేస్తున్నారనమాట. చాలా ఎక్కువ పీతలు ఉన్నాయండి ఈ మార్కెట్లో. ఎటు చూసినా పీతలు ఎక్కువ ఉన్నాయి. రొయ్యలు పీతలే ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉన్నాయి రొయ్యలు. చాలా పెద్ద రొయ్యలు ఉన్నాయండి. అలాగే మనకి రొయ్య పొట్టు కూడా దొరుకుతుంది ఇక్కడ. చిన్న రొయ్య పొట్టు ఉంటుంది కదా, అది కూడా దొరుకుతుంది. మీరు ఈ చుట్టుప్రక్కల ఎవరైనా ఉంటే చాలా చవకగా అయితే దొరుకుతాయి, వెళ్ళండి fishing harbourకి. సీ ఫుడ్ తినడం వల్ల మనకి చాలా మంచిది ఆరోగ్యానికి. ఫ్రెండ్స్, ఈ బోట్లకి చూసారా ఎలా వేలాడదీశారో, చేపలేనండి అవన్నీ కూడా ఎండు చేపలు అనమాట. బోట్ల పైన ఎండేసుకుంటారట, తర్వాత వాళ్ళు పైకి దించేస్తారు. ఇక్కడ ఒక ఆమె చేపలు అయితే చేయిస్తుందండి, రొయ్యలు, పెద్ద రొయ్యలు అనమాట. ఇక్కడ వీళ్ళు చేసేస్తారు. బుట్టకి 200 తీసుకుంటామన్నారు చేయటానికి.
1500కే చాలు బుట్ట. 15, 16, 300కు నీకు బాగా లేకున్నాను అడిగానని తిడుతుంది. 400వి 300 అంటావా అని అన్నేదా? మరి 100కు 10 అడిగాను, నేను ఎక్కువ అడిగాను.
నేను తీసుకున్న రొయ్యలైతే ఆమెకి ఇచ్చేసానండి చెయ్యమని. 30 రూపీస్ ఇస్తాను చేసేయమ్మా అంటే చేసేస్తుంది. చక్కగా క్లీన్ చేసిన తర్వాత ఇంటికి తెచ్చేసాను. చూసారు కదా, ఈ రొయ్యలైతే 300 రూపీస్ అనమాట. చాలా పెద్ద రొయ్యలండి, ఎక్కువే వచ్చాయి. చక్కగా మనము తినొచ్చు వండుకొని. చాలా మనకి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇక్కడ పీతలు కూడా 100 రూపీస్ అయితే తీసుకున్నాను. ఏమీ ఎక్కువ ఎక్కువ తీసుకోలేదండి, ఎందుకంటే తినేవాళ్ళు ఉంటే ఎన్ని ఎక్కువైనా తీసుకోవచ్చు, కానీ మనకి సరిపోద్ది. మనము తక్కువ మోతాదులో తీసుకున్నాను నేనైతే. చాలా తక్కువగా వచ్చాయి. చాలా పెద్ద పీతలండి, చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే పచ్చి చేపలు మనకి డైలీ ఇంట్లో ఉండవు కాబట్టి ఎండు రొయ్యలను కూడా తీసుకున్నాను. హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. 150 రూపాయలకి హాఫ్ కేజీ ఇచ్చారు. చాలా ఎక్కువ వచ్చాయండి, మొత్తం కవరడ్ వచ్చాయి. ఇవి కూడా మనము ఇంట్లో స్టోర్ చేసుకున్నట్లయితే అప్పుడప్పుడు బీరకాయ, అలాగే వంకాయ కర్రీ, గోంగూర కర్రీలో వేసుకొని తినొచ్చు చక్కగా. ఈ రొయ్యలు వాళ్ళు క్లీన్ చేశారు కానీ దీనిలో పొట్టు ఉంటుందండి. ఇలా మనము ఇంటికి తెచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వైజాగ్ వచ్చేటప్పుడు కంపల్సరిగా fishing harbourకి వెళ్ళండి, చక్కగా సీ ఫుడ్ తినండి, చాలా మంచిదండి. మీరు ఈ చుట్టుపక్కల వైజాగ్లో ఉన్న వాళ్ళైతే తక్కువ రేట్లు కదా, అందరూ వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.